హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనుర్రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో జరగబోతున్న గురుగ్రహ గోచార ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. మే నెల పదహైదవ రోజు గురువు మీ యొక్క షష్టమ స్థానం నుంచి సప్తమ స్థానానికి గోచరిస్తున్నాడు. ఇది మీకు చాలా వరకు శుభఫలమైన ఫలితాలను ఇస్తుంది. మీకు చాలా వరకు పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఇన్ని రోజులుగా మీకు ఆరవ స్థానంలో ఉన్న గురువు మీ యొక్క సప్తమ స్థానం నుంచి మీ యొక్క జన్మరాశిని చూస్తూ ఉంటాడు. గురువు మీ యొక్క జన్మరాశ్యాధిపతి, అలానే మీ యొక్క చతురస్థానాధిపతి. చతురస్థానాధిపతి కాబట్టి మీకు చాలా వరకు బాగుంటుంది. మీ యొక్క రాశ్యాధిపతి కాబట్టి మీ యొక్క మైండ్, థాట్స్, ఆలోచనలు, మీ యొక్క చర్యలు ఇవన్నీ మీకు పాజిటివిటీని ఎన్హాన్స్ చేస్తుంది. అయితే ప్రతి ఒక్క విషయంలోనూ కొంచెం అడ్డంకు, అబ్స్టకల్స్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే మీకు అర్ధాష్టమ శని అనేది ఉంటుంది. అర్ధాష్టమ శని అనేది మీకు చాలా వరకు ఇబ్బంది కలిగించే విధంగా ఉంటుంది. అయితే గురుగ్రహం యొక్క అనుగ్రహము బాగుంటుంది కాబట్టి ఆ అడ్డంకులను మీరు అధిగమించగలుగుతారు. ఆ అడ్డంకులను మీరు దాటగలుగుతారు. ఒక ఒక ధైర్యం, కాన్ఫిడెన్స్ అనేది మీకు ఇంక్రీస్ అవుతుంది. సో ఓవరాల్గా మీకు మంచి పాజిటివిటీ, మీ యొక్క ఆలోచన విధానము బాగుంటుంది. ఫ్రెష్గా ఉంటారు. మీ యొక్క థాట్ ప్రాసెస్ అనేది బాగుంటుంది. మీరు ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలంటే ఇప్పుడు తీసుకోవచ్చు. మే నెల పదహైదు తర్వాత మంచి డెసిషన్స్ తీసుకోవడానికి, బాగా ఆలోచించడానికి మీకు చాలా వరకు మంచి టైం అన్నమాట. సప్తమ స్థానంలో ఉన్న గురువు మీ యొక్క లాభస్థానాన్ని చూడటం వల్ల మీకు ఆర్థికంగా బెటర్గా ఉంటుంది. ఇన్ని రోజుల కంటే ఇప్పుడు కొంచెం బెటర్గా మీరు ఫీల్ చేయగలుగుతారు. మీకు మంచి లాభము, లాభదాయకంగా ఉంటుంది. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయాల్లో సక్సెస్ అనేది వస్తుంది. కానీ ప్రారంభంలో కొంచెం ఇబ్బంది, అడ్డంకులు అనిపించినప్పటికీ పోయే కొద్దీ క్రమక్రమంగా మీకు అందులో సక్సెస్ అనేది వస్తుందన్నమాట. సో సక్సెస్ చాలా వరకు బాగుంది. సక్సెస్ రేట్ అనేది లాభస్థానం మీద గురు దృష్టి ఉంది కాబట్టి మీకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది కూడా బాగుంటుందన్నమాట. సాటిస్ఫాక్షన్ బాగుంటుంది అంటే మీరు అనుకున్నది నెరవేరుతుంది అని చెప్పొచ్చు. ఎండ్ ఆఫ్ the day స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది కలిగించవచ్చు. ఇక మీ యొక్క తృతీయ స్థానాన్ని కూడా గురువు చూడటం వల్ల మీకు మీ యొక్క సహోదర సహోదరుల వల్ల కానీ, మీ యొక్క నెట్వర్క్స్ వల్ల కానీ మంచి ఆదాయము కానీ, వాళ్ళ యొక్క సపోర్ట్ అనేది మీకు బాగుంటుంది. మీరు కూడా ఇక మీదట ఒక ప్రయత్నం చేద్దాము, ఒక ప్రయత్నించాలన్న ఒక ఆలోచన వస్తుంది. ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నానికి తగిన ఫలితము మీకు క్రమేణా వస్తుందన్నమాట. సో ప్రయత్నించండి, మీకు మంచి ఫలితాలు అనేది ఉంటుంది. మీ యొక్క నెట్వర్క్స్ అనేది బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుంది. ఎప్పుడు కూడా ఒక మంచి వ్యక్తి మీకంటూ నిలుస్తాడు అని చెప్పొచ్చు. అంటే ఒక వెల్ విషర్ మీకంటూ ఉంటాడు ఇక మీదట. నాకెవరు వెల్ విషర్ లేదని మీరు అనుకుంటే ఇక మీదట మంచి వెల్ విషర్ అనేది మీకు వచ్చేందుకు అవకాశం అయితే ఉంది. ఆ వెల్ విషర్ వల్ల మీకు మీ యొక్క లైఫ్ అనేది మెరుగుపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే ఈ స్క్రీన్లో కనిపించే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ యొక్క జాతకంని పరిశీలించాలి అంటే మీ యొక్క జాతకంలో ఏదైనా సందేహాలు ఉన్నా మీరు అడగొచ్చు. కన్సల్టేషన్కి పైన నంబర్లో మీరు వాట్సాప్ చేయండి, నేను మీకు ఫర్దర్ డీటెయిల్స్ చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.